నమస్తే సార్, నా పేరు సన్యాసరావు సార్. నేను ఎంటీఎస్ జీకేవిది 98 డిఎస్సి. గత 2 సంవత్సరాల నుంచి మేము అక్కడ ఏజెన్సీలోను 2023 నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నాం సార్. ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత మిగిలిన మళ్ళీ ఇప్పుడు ఏజెన్సీకి వెళ్ళమంటున్నారు. మాకు ఎటువంటి అలవెన్స్, ఏజెన్సీ అలవెన్స్ లేదు. రెగ్యులర్గా ఏ బెనిఫిట్స్ లేవు, టీఎల్ లేవు, డిఎల్ లేవు. ఇప్పుడు అన్నీ కూడా పర్మనెంట్ వాళ్ళకి ప్లెయిన్ పోస్టులు ఇచ్చి మిగతా వాళ్ళకి మాకు 450 మంది 2008 98 వాళ్ళకి మళ్ళీ ఏజెన్సీకి వెళ్ళమంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మాకు ఎటువంటి అలవెన్స్ లేవు. ఒక ఏజెన్సీ అలవెన్స్ ఇవ్వమని అడుగుతున్నాం. 11 నెలల జీతం అయినా సరే మా అక్కడికి వెళ్ళే చేయమంటున్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు అక్కడ చేయాలి? ఇప్పటికే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది అనారోగ్యం పాలయ్యి చనిపోవడం కూడా జరిగింది. వాటికి ఎటువంటి ఎక్స్గ్రేసియా లేదు, వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి రెగ్యులర్ వారికి ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని మాకు ఇవ్వమని అడుగుతున్నాం. రెగ్యులర్ చేస్తే మేము ఏజెన్సీకి వెళ్ళడానికి కూడా ఒప్పుకుంటాం. ఎందుకంటే రెగ్యులర్ చేస్తే మాకు ఏజెన్సీ బెనిఫిట్స్ వస్తాయి, అవి కూడా ఇవ్వనంటున్నారు. కాబట్టి కాంట్రాక్ట్ వాళ్ళకి నీరెస్ట్ రెసిడెన్స్ ఇవ్వమని ఉంది, ఆ జీవో అమలు చేయట్లేదు. ఇప్పుడు అన్ని పోగా మిగిలి మిగిలి అన్ని కూడా 9-10 మండలాలు కూడా ఏజెన్సీ ఇస్తున్నారు సార్. మాకు చాలా కష్టం అది. మాకు ఇచ్చింది 32,000 జీతం. అక్కడ ఎక్కడో ఫ్యామిలీ, అక్కడ మళ్ళీ వేరేగా రెసిడెన్స్ తీసుకొని ఫ్యామిలీని మెయింటైన్ చేయాలంటే మాకు ఎటువంటి ఖర్చులు కూడా చాలదు. అనారోగ్యం కూడా జరుగుతుంది, చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి నీరెస్ట్ రెసిడెన్స్ ఇవ్వడం, క్లస్టర్ ఓపెన్ చేసి ఎక్కడైనా సింగిల్ టీచర్గా ఇవ్వడం చేస్తే మా కాంట్రాక్ట్స్ వాళ్ళకి 11 నెలల జీతంకి సరిపోతుంది సార్. మాకు లేదా రెగ్యులర్ చేసి పర్మనెంట్ ఇచ్చినట్టే మాకు కూడా 2 సంవత్సరాలు మినిమం చేయండి, 5 సంవత్సరాలు చేయండి అంటే మాకు బెనిఫిట్ వస్తుంది. కానీ ఇలా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంత దూరం పంపించడం చాలా కష్టం అవుతుంది. ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలి సార్. మేము కూడా ప్రభుత్వంలో ఒక భాగమే. మాకు కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి. మా బాధ్యత మేము నిర్వహిస్తున్నాం. హెచ్ఎం బాధ్యతలు కూడా నిర్వహిస్తూ మేము ఎంతో అనారోగ్యం పాలైపోతున్నాం సార్. ప్రభుత్వం పర్మనెంట్ లేకుండా సింగిల్ టీచర్తో మా చేత నడిపిస్తున్నారు. అది కూడా ఎంతవరకు సమంజసమని ప్రభుత్వం అడుగుతున్నాం. కాబట్టి రెగ్యులర్ చేయాలి, లేదా మాకు నీరెస్ట్ రెసిడెన్స్ ఇవ్వాలి, లేదా ఏజెన్సీ రెసిడెన్స్ ఎలవెన్స్ ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి. లేదంటే నీరెస్ట్ రెసిడెన్స్ ఇస్తే మేమే ఇక్కడ అప్ అండ్ డౌన్ చేస్తున్నాం. మాకు 11 నెలల జీతం ఇస్తూ ఏజెన్సీలో మీరు ఎన్ని సంవత్సరాలు ఇలాగే చేయాలండివి అనేది ఎంత అది సమంజసం కాదు. ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఈ 450 మందికి న్యాయం చేసి మాకు మేలు చేస్తారని ప్రభుత్వం వారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా తరపున మీకు విశాఖపట్నం అంటే ప్రేమ సార్. విశాఖపట్నం యొక్క అభ్యర్థుల్ని ఎంటీఎస్ అందరూ కూడా వెల్ క్వాలిఫైడ్ సార్. ఇప్పటి వరకు ఏజెన్సీలో మేము పనిచేసాం, ఇంకా నుంచి ఏజెన్సీలో మేము చేయలేదు. 2 సంవత్సరాలు చేసాం సార్. మాకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టండి, కట్ ఆఫ్ డేట్ తర్వాత మీరు ఏజెన్సీ నుంచి కిందకి దిగుతారని ఒక భరోసా మాకు ఇవ్వండి, మీ ఏజెన్సీలో చేస్తాం. కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
We want justice.
We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We వర్ధిల్లాలి.
MTS టీచర్ల ఐక్యత MTS టీచర్ల ఐక్యత MTS టీచర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎవరి దగ్గర ఉంది?